నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి ఫలితాలు. తొమ్మిది నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు తొమ్మిదో ఇంట్లో సంచారం చేయడం వల్ల అదృష్టం, ధార్మికత, విదేశీ ప్రయాణాలు వంటి విషయాలలో కొన్ని ముఖ్యమైన మార్పులు ఉంటాయి. ఈ సమయం కొత్త అవకాశాలను తీసుకురావచ్చు, కానీ మీ ప్రయత్నాల్లో జాగ్రత్తగా ఉండాలి. కేతువు మూడో ఇంట్లో ఉండటం వల్ల ధైర్యం, సాహసం పెరుగుతుంది. మీరు కొత్త కార్యక్రమాల్లో ముందడుగు వేయడానికి సానుకూల సమయం. అయితే అపోహలు, ఆందోళనలు దూరంగా ఉంచుకోవడం ముఖ్యం. గురుగ్రహం. గురు పదో ఇంట్లో ఉండటం వలన వృత్తి మరియు వాణిజ్య రంగాల్లో మంచి ఫలితాలు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లేదా పదోన్నతులు రావడానికి ఇది అనుకూల సమయం. మీ కృషి వృత్తిలో మంచి గుర్తింపు తీసుకురావచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఇది మంచి లాభాలను అందించే సమయం. మీరు చేసిన పెట్టుబడులకు ఫలితాలు కనిపిస్తాయి. శని గ్రహం. శని ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన కొంత అపోహలు, ఆర్థికపరమైన అడ్డంకులు రావచ్చు. వ్యయాలు అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఆర్థిక పరిస్థితులపై కంట్రోల్ పెట్టుకోవడం ముఖ్యం. ఆరోగ్యానికి శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా పాత సమస్యలు తిరగబెట్టే అవకాశం ఉంటుంది. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండడం వలన కుటుంబ జీవితం కొంత ఒత్తిడిని తీసుకురావచ్చు. మీరు ఇంటి వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం అవసరం. బుధుడు కూడా నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో అనివార్యమైన విభేదాలు రావచ్చు. అయితే వివేచనతో వ్యవహరిస్తే సమస్యలు పరిష్కరించవచ్చు. శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల సృజనాత్మకత, సానుకూలత పెరుగుతాయి. వ్యక్తిగతంగా మీ సామాజిక వర్గంలో ప్రాచుర్యం పొందే అవకాశాలు ఉంటాయి. మంగళగ్రహం. మంగళుడు ఐదో ఇంట్లో సంచారం చేయడం వలన సంతోషకరమైన సందర్భాలు, ప్రేమ సంబంధాలు బలపడతాయి. విద్యార్థులు పరీక్షల్లో సఫలీకృతం అవుతారు. మీరు చేస్తున్న కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. చంద్రుడు. చంద్రుడు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీరు పొందే ఆదాయం కొంత స్థిరంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందకరమైన సమయాలు గడుపుతారు. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. కొంతమేర లాభాలు సాధించవచ్చు, కానీ వ్యయాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం, కుటుంబం, స్నేహితులతో ఒత్తిడి లేకుండా ఉంటే అనేక అనుకూల మార్పులు వస్తాయి. సానుకూల దృక్పథంతో వ్యవహరించడం అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యమే. పాత సమస్యలు తిరగబెట్టే అవకాశం ఉంది.
ఇవి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి వారికి తొమ్మిది నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ నెల కర్కాటక రాశి Cancer రాశి ఫలితాలు. మంచి రోజులు. నవంబర్ నెలలో రెండు, ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు తేదీలు కర్కాటక రాశి వారికి శుభదాయకమైన రోజులు. ఈ రోజుల్లో మీరు నూతన కార్యాలు ప్రారంభించడం, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం అనుకూలంగా ఉంటుంది. చెడు రోజులు ఐదు, పదకొండు, పదిహేడు, ఇరవై మూడు, ముప్పై తేదీలు ప్రతికూలమైన రోజులు. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యయాలు పెరుగుతాయి. అదృష్ట రోజులు ఎనిమిది, పద్నాలుగు, పంతొమ్మిది తేదీలు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఈ రోజుల్లో మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే ఆశించిన ఫలితాలు లభిస్తాయి. దురదృష్ట రోజులు ఐదు, పదిహేడు, ముప్పై తేదీలు దురదృష్టం తీసుకురావచ్చు. ఈ రోజుల్లో ఆర్థిక వ్యవహారాలు మరియు కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ గోచారం, తొమ్మిది గ్రహాల సంచారం. సూర్యుడు సూర్యుడు ఐదో స్థానంలో ఉండటం వలన సృజనాత్మకత, విద్య మరియు పిల్లల విషయంలో శుభకారక ఫలితాలు వస్తాయి. చంద్రుడు మీ మానసిక శాంతి ఈ నెలలో బాగుంటుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో సాఫల్యం లభిస్తుంది. కుజుడు రెండో స్థానంలో కుజుడు ఉండటం వలన ఆర్థికంగా లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. బుధుడు ఐదో స్థానంలో బుధుడు ఉండటం వలన మీ ఆలోచనల్లో స్పష్టత, చాతుర్యం మెరుగుపడుతుంది. గురుడు పదో స్థానంలో గురుడు ఉండటం వలన కెరీర్ మరియు వృత్తిపరంగా పురోగతి కనిపిస్తుంది. శుక్రుడు ఆరో స్థానంలో శుక్రుడు ఉండటం వలన ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. శని ఎనిమిదో స్థానంలో శని ఉండటం వలన శ్రమ ఎక్కువగా ఉంటుంది. కొంత శాంతి మరియు సహనం అవసరం. రాహు తొమ్మిదో స్థానంలో రాహు ఉండటం వలన అనుకోని ప్రయాణాలు, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనవచ్చు. కేతు మూడో స్థానంలో కేతు ఉండటం వలన ధైర్యం, శక్తి మరింత పెరుగుతుంది. ఫలితాలు. ఈ నెల కర్కాటక రాశి వారికి వృత్తి, ఆర్థిక విషయాల్లో కొన్ని శుభకారక పరిణామాలు తీసుకువస్తుంది. కుటుంబంలో ఆనందకరమైన సందర్భాలు ఉంటాయి, కానీ కొన్ని అనుకోని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల ఈ నెలలో ఆరోగ్యం మరియు ఆర్థిక పరిస్థితులపై మరింత శ్రద్ధ వహించాలి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం కర్కాటక రాశి Cancer ఫలితాలు. మంచి రోజులు ఒకటి, ఐదు, పది, పదహారు, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. చెడు రోజులు మూడు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఐదు. అదృష్ట రోజులు రెండు, ఎనిమిది, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. దురదృష్ట రోజులు నాలుగు, తొమ్మిది, పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఆరు. మంచి తేదీలు ఐదు, పదకొండు, పదిహేడు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది.
చెడు తేదీలు ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మంగళవారం కొంత ఒత్తిడి, పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. బుధవారం ఉద్యోగ, వ్యాపార రంగంలో పురోగతి ఉంటుంది. అనుకోని అవకాశాలు రాకపోవచ్చు. గురువారం ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. శుక్రవారం ఆర్థిక వ్యవహారాల్లో మంచి ఫలితాలు, కొత్త పెట్టుబడులు లాభిస్తుంది. శనివారం కొంత ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, విశ్రాంతి అవసరం. ఆదివారం కుటుంబంతో సంతోషకర సమయం, కొంత సాంత్వన చెందే అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి సోమవారం శివుడికి పాలు, తేనెతో అభిషేకం చేయడం శ్రేయస్కరం. చంద్రగణపతి లేదా దుర్గాదేవి పూజ చేయడం మానసిక ప్రశాంతత కోసం మంచి పరిహారం అవుతుంది. రాహు, కేతు పూజలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. దేవుడు, దేవతా పరిహారాలు. చంద్రుడు అనుకూలంగా ఉండేలా ప్రతి సోమవారం పూజ చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామి పూజ నిత్యం చేయడం వల్ల అన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. లక్ష్మీదేవి పూజ శుక్రవారం చేయడం అదృష్టానికి కారణం అవుతుంది. నవగ్రహ గోచారం. చంద్రుడు బలహీనంగా ఉన్న సమయాల్లో మానసిక ఆందోళనలు ఎదురవుతాయి. సోమవారం పూజలు చేయడం మంచిది. శని అనుకూలంగా ఉన్న కారణంగా వృత్తి, వ్యాపారంలో అంచనాలు అధిగమిస్తారు. నవగ్రహ సంచారం. గురువు గ్రహం అనుకూలంగా ఉండటం వల్ల విద్య, ఉద్యోగ రంగాలలో అభివృద్ధి ఉంటుంది. కుజగ్రహం ప్రభావం వల్ల కొంత ఆర్థిక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అయితే ధైర్యంగా ముందుకు సాగడం అవసరం. రెండు వేల ఇరవై నాలుగు నవంబరు నెల కర్కాటక రాశి Cancer ఫలితాలు సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ ఒకటి మూడు. సోమవారం ఒకటి కొత్త అవకాశాలు లభిస్తాయి. శుభమైన రోజుగా భావించవచ్చు. చంద్రగ్రహం పూజ చేయండి. మంగళవారం రెండు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం మూడు వ్యక్తిగత పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. వినాయక పూజ చేయడం మంచిది. రెండో వారం నవంబర్ నాలుగు పది. సోమవారం నాలుగు ఆర్థికంగా కాస్త ఇబ్బందులు కలిగే రోజు. శివ పూజ చేయడం మంచిది. మంగళవారం ఐదు కుటుంబంలో కొన్ని తగాదాలు తలెత్తవచ్చు. అన్నపూర్ణ దేవి పూజ చేయండి. బుధవారం ఆరు చిన్న చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. బుధగ్రహ జపం చేయండి. గురువారం ఏడు ఉపాధిలో పురోగతి ఉంటుంది. దత్తాత్రేయ పూజ శుభప్రదం. శుక్రవారం ఎనిమిది ధనలాభం కలిగే అవకాశం ఉంది. లక్ష్మీ పూజ చేయండి. శనివారం తొమ్మిది ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. శని పూజ ఉత్తమం.
ఆదివారం పది విశ్రాంతి తీసుకోవడం మంచిది. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ పదకొండు పదిహేడు సోమవారం పదకొండు ఉద్యోగంలో కష్టాలు తొలగి పురోగతి సాధిస్తారు. శివ పూజ చేయడం మంచిది. మంగళవారం పన్నెండు కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం పదమూడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వినాయక పూజ శుభప్రదం. గురువారం పద్నాలుగు వృత్తిలో ఒత్తిడి పెరుగుతుంది. విశ్రాంతి అవసరం. గురు పూజ చేయండి. శుక్రవారం పదిహేను ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. లక్ష్మీ పూజ ఉత్తమం. శనివారం పదహారు అనుకోని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. శని పూజ చేయండి. ఆదివారం పదిహేడు స్నేహితులతో కలిసి సమయం గడపడం శ్రేయస్కరం. సూర్యారాధన చేయండి. నాలుగో వారం నవంబర్ పద్దెనిమిది ఇరవై నాలుగు సోమవారం పద్దెనిమిది పనుల్లో అపరాధభావం కలిగే సూచనలు ఉన్నాయి. శివ పూజ చేయండి. మంగళవారం పంతొమ్మిది కుటుంబ విషయాల్లో శాంతి ఉంటుంది. సుబ్రహ్మణ్య పూజ శుభప్రదం. బుధవారం ఇరవై వ్యాపార రంగంలో లాభాలు పొందుతారు. వినాయక పూజ చేయండి. గురువారం ఇరవై ఒకటి ఉద్యోగంలో ఒత్తిడి తగ్గిపోతుంది. గురు పూజ చేయండి. శుక్రవారం ఇరవై రెండు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం ఇరవై మూడు వ్యక్తిగత జీవితంలో శాంతి ఉంటుంది. శని పూజ చేయండి. ఆదివారం ఇరవై నాలుగు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ ఇరవై ఐదు ముప్పై సోమవారం ఇరవై ఐదు ఆర్థిక లావాదేవీలు శుభం. శివ పూజ చేయడం ఉత్తమం. మంగళవారం ఇరవై ఆరు ఆర్థిక విషయంలో జాగ్రత్త అవసరం. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం ఇరవై ఏడు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. వినాయక పూజ చేయండి. గురువారం ఇరవై ఎనిమిది ధనలాభం సాధించవచ్చు. గురు పూజ చేయండి. శుక్రవారం ఇరవై తొమ్మిది కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. లక్ష్మీ పూజ చేయండి. శనివారం ముప్పై శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. శని పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం వినాయక పూజ, బుధ గ్రహ పూజ చేయండి. గురువారం గురు పూజ, దత్తాత్రేయ పూజ ఉత్తమం. శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం శ్రేయస్కరం. శనివారం శని పూజ, శని దోష నివారణ. ఆదివారం సూర్యారాధన చేయండి. నవగ్రహ గోచారం. చంద్ర, శుక్ర, శని గ్రహాల ప్రభావం ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఉంటుంది. చంద్రగ్రహం వల్ల భావోద్వేగాలు అధికం కావచ్చు, కానీ శుక్రగ్రహం వల్ల ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. శనిగ్రహం వల్ల కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతాయి. అందుకే శని పూజ చేయడం ఉత్తమం.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం కర్కాటక రాశి Cancer ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెల కర్కాటక రాశి వారికి సృజనాత్మక రంగాల్లో మంచి అవకాశాలు కలిగిస్తుంది. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారు ప్రాజెక్టుల్లో ముందడుగు వేయవచ్చు. మీ సృజనాత్మకతకు గుర్తింపు రావడం, మీ ప్రతిభకు మరింతగా విలువ దక్కడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్ద ప్రాజెక్టులు, ప్రముఖులతో కలిసి పనిచేసే అవకాశాలు ఉండవచ్చు. రీల్ రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు. ఆధ్యాత్మిక విషయాలపై మీ దృష్టి మరింత ఉండవచ్చు. మీకు ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి దైవశక్తులను ఆశ్రయించడం మంచిది. పూజలు, తపస్సు చేయడం ద్వారా మనశ్శాంతిని పొందుతారు. దేవాలయ సందర్శనలు మరియు గురువులను సేవించడం ద్వారా మంచి ఫలితాలు పొందగలరు. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో శివుడిని పూజించడం, గణపతి ఆరాధన చేయడం ద్వారా మీకు ఆశించిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శనివారం రోజున శని భగవానుడికి తైలాభిషేకం చేయడం మంచిదని సూచించబడుతుంది. దీని ద్వారా మీ బాధలు, ప్రతికూలతలు తగ్గిపోతాయి. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో చంద్రుడు, శుక్రుడు అనుకూలంగా ఉండడంతో మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన విషయాల్లో మంచి ఫలితాలు పొందుతారు. బుధుడు కూడా మీ వృత్తిపరమైన పనులను సమర్థంగా నిర్వహించడానికి సహకరిస్తాడు. అయితే శని మరియు కేతువు వల్ల కొంత ఒత్తిడి లేదా ప్రతికూలతలు ఎదురవ్వవచ్చు. దానికి సరైన పరిహారాలు చేయడం వల్ల వాటిని అధిగమించవచ్చు. పరిహారాలు: ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయడం, శనివారం శనైశ్వరుడి పూజ చేయడం, గణపతికి నైవేద్యంగా మోడకాలు సమర్పించడం. ఈ పరిహారాలు మిమ్మల్ని ప్రతికూలతల నుంచి రక్షిస్తాయి మరియు విజయవంతంగా మీ లక్ష్యాలను సాధించడంలో సహాయపడతాయి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ మాసం కర్కాటక రాశి Cancer ఫలితాలు. నవగ్రహ గోచారం. ఈ నెలలో కర్కాటక రాశి వారికి రాహువు తొమ్మిదో స్థానంలో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు లేదా కొత్త అవకాశాలు వస్తాయి. కానీ కొంత అస్పష్టత లేదా అవాంఛనీయ పరిస్థితులు ఉండవచ్చు. అందువల్ల శాంతిగా వ్యవహరించడం అవసరం. శని అష్టమ స్థానంలో ఉండటం వలన ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. మానసిక ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం ముఖ్యం. బృహస్పతి మీ రాశికి అనుకూలంగా ఉంటాడు. అంటే కుటుంబం, సంపద మరియు విద్య విషయాలలో మంచి మార్పులు వస్తాయి. బంధుత్వాలు మెరుగుపడతాయి. నవగ్రహ సంచారం. నవంబర్ పదహారు వరకు సూర్యుడు నాల్గవ స్థానంలో ఉండటం వలన కుటుంబ సంబంధాలపై కొంత ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఇంటి వ్యవహారాల్లో కొన్ని వివాదాలు రావచ్చు. నవంబర్ పదిహేడు తర్వాత సూర్యుడు పంచమ స్థానంలోకి వస్తాడు. దీని వలన సృజనాత్మకత, కొత్త అవకాశాలు పెరుగుతాయి. బుధుడు మీ వృత్తి జీవితంలో మంచి అవకాశాలను తెస్తాడు. మంచి ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. శుక్రుడు ఆరోగ్యంపై కొంత ప్రతికూల ప్రభావం చూపవచ్చు. కాబట్టి ఆరోగ్యం మీద శ్రద్ధ చూపాలి.
పరిహారాలు. శని ప్రభావం తగ్గించడానికి శనివారం రోజున శని దేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించడం మంచిది. సూర్య దోష నివారణకు ప్రతిరోజూ సూర్యుడి ఆరాధన చేయడం మరియు ఆదిత్య హృదయం పారాయణం చేయడం సానుకూల ఫలితాలు ఇస్తుంది. ప్రతి సోమవారం శివుడికి పాలు అభిషేకం చేయడం ద్వారా ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుతాయి. బృహస్పతి దోష నివారణ కోసం పసుపు వస్త్రాలు ధరించడం, గురువారం ప్రత్యేక పూజలు చేయడం మంచిది. కర్కాటక రాశి Cancer రెండు వేల ఇరవై నాలుగు నవంబరు నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారాలలో కొత్త పెట్టుబడులకు అనుకూలమైన సమయం కాదు. పెద్ద పెట్టుబడులు చేపట్టడం పట్ల జాగ్రత్త వహించాలి. మీ వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి, కానీ సరైన ప్రణాళికతో మీరు సమస్యల్ని ఎదుర్కొని లాభాలను పొందవచ్చు. ట్రేడింగ్. ట్రేడింగ్ చేసేవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. చిన్న లాభాలు సాధించినా కూడా తగినంత రిస్క్ మేనేజ్మెంట్ లేకపోతే నష్టాలు ఎదురవుతాయి. నిలకడగా ముందుకు సాగడం ఉత్తమం. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవారికి ఈ నెలలో కొంత అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త అవకాశాలు ఎదురవుతాయి. సినిమాలు, సీరియల్స్, నాటక రంగాల్లో మంచి గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారం మరియు వృత్తి. వృత్తిపరంగా ఈ నెల కొంత ఒత్తిడి ఉండవచ్చు. మీరు చేసే ప్రయత్నాలకు తగిన ఫలితాలు ఆలస్యం కావచ్చు. అయితే పట్టుదలతో పనిచేస్తే సీనియర్ల అభినందనలు పొందగలరు. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమికులు ఈ నెలలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన తగాదాలు ప్రేమ సంబంధాలలో చికాకులు తేవచ్చు. వివాహం కోసం చూస్తున్న వారికి కొన్ని అవకాశాలు కలుగుతాయి, కానీ నిర్దిష్ట నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యమవుతుంది. సంతానం. సంతాన విషయాల్లో కొంత తగిన ఫలితాలు రావచ్చు. కాబోయే తల్లిదండ్రులుగా మారాలని ఆశించే వారికి ఈ నెల సానుకూలంగా ఉండదు. కొంత వేచి చూడటం మంచిది. రైతులు. రైతులకు ఈ నెల కష్టంగా ఉండొచ్చు. పంటలపై పర్యావరణ ప్రభావం ఉంటుంది. సరైన వ్యవస్థాపనలతో సమస్యల్ని అధిగమించవచ్చు. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా కొంత ఒత్తిడి తప్పదు. ఖర్చులు అదుపులో పెట్టుకోకపోతే ఆర్థిక ఇబ్బందులు మరింత పెరుగుతాయి. బడ్జెట్ ప్రణాళికతో ముందుకు సాగడం మంచిది. విద్యార్థులు. విద్యార్థులకు ఈ నెల కొంత కష్టసాధ్యంగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడితే పరీక్షలలో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారు ఈ నెల కొంత నిరుత్సాహపడి ఉండవచ్చు. కానీ కొత్త అవకాశాలు కొంత సమయం తరువాత దక్కుతాయి. ఉన్న ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో సీనియర్లను మెప్పించవచ్చు. పరీక్షలు. పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు ఇది కష్టపడి చదివితేనే విజయాన్ని అందించే నెల. శ్రమకు తగిన ఫలితాలు రావడం కొంత ఆలస్యం కావచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు ఎదురవుతాయి. తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల గోచారం ఈ నెల కొంత ప్రతికూలంగా ఉంటుంది. ముఖ్యంగా శని మరియు రాహు సంచారం వల్ల కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. గురు మరియు చంద్ర గ్రహాలు కొంత మద్దతు ఇస్తాయి. అయితే మీరు శ్రద్ధగా ముందుకు సాగాలి.
పరిహార సూచనలు: శివారాధన, శనివారం రోజున శని పూజలు చేయడం, సూర్యారాధన చేయడం వల్ల శాంతి లభించవచ్చు. కర్కాటక రాశి Cancer నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెల ఫలితాలు మరియు పరిహారాలు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వారాల వారీ ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పెట్టుబడులు జాగ్రత్తగా వేసుకోవాలి. ట్రేడింగ్ చేసేవారు విశ్లేషణ చేయకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. సినిమా, నాటక రంగం. నాటక రంగంలో సినిమా, టీవీ సీరియల్స్లో ఉన్నవారికి సృజనాత్మకంగా అవకాశం ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు రావచ్చు. పరిహారం: సోమవారం శివునికి పాలు అభిషేకం చేసి శివస్తోత్రం పఠించండి. రెండో వారం సోమవారం, ఆదివారం. కుటుంబం మరియు సంతానం. సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూల సమయం. కుటుంబంలో శాంతి, సౌఖ్యం ఉంటాయి. రైతులు ఈ వారం వ్యవసాయం చేసే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. నీటి వనరుల వినియోగంపై దృష్టి సారించాలి. ఆర్థికం. ఆర్థిక సమస్యలు కొంత తగ్గుతాయి. ఆదాయం సాధారణంగా ఉంటుంది. పరిహారం: మంగళవారం హనుమాన్ ఆలయంలో సేవ చేయండి. శ్లోకాలు పఠించండి. మూడో వారం సోమవారం, ఆదివారం. విద్యార్థులు మరియు ఉద్యోగార్థులు. విద్యార్థులకు మంచి కాలం. పరీక్షలు రాస్తున్న వారికి ప్రోత్సాహకర ఫలితాలు ఉంటాయి. ఉద్యోగార్థులకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఆరోగ్యం. అనారోగ్యంతో బాధపడుతున్నవారు చికిత్స తీసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. శారీరక, మానసిక శక్తుల పరిరక్షణ అవసరం. పరిహారం: బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి తులసి ఆకులు నివేదించండి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. వృత్తి మరియు ఆర్థికం. వృత్తి జీవితంలో పాజిటివ్ మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ వారం వృత్తిపరంగా కొత్త అవకాశాలు ఉండవచ్చు. కష్టాల్లో ఉన్నవారు కష్టాలను అధిగమించే మార్గాలు కనిపిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత సడలుతాయి. పరిహారం: శుక్రవారం మహాలక్ష్మీ పూజ చేయండి. ధనలక్ష్మీ స్తోత్రం పఠించండి. దినసరి పరిహారాలు: సోమవారం శివుని పూజ చేసి పాలు అభిషేకం చేయండి. మంగళవారం హనుమాన్ ఆలయంలో సేవ చేయండి. నిమ్మకాయ నివేదించండి. బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి తులసి అర్చన చేయండి. గురువారం సాయిబాబా లేదా దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి చందనం నివేదించండి. శనివారం శని దేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఆదివారం సూర్యనారాయణ పూజ చేసి నీటి అర్ఘ్యం ఇవ్వండి. ఆధ్యాత్మిక పరిహారాలు: ఒకటి. శివ పూజ. కష్టాల నివారణ కోసం ప్రతివారం సోమవారం శివ పూజ చేయాలి. రెండు. హనుమాన్ ఆలయం. మంగళవారం, శనివారం హనుమాన్ ఆలయ సందర్శన కష్టం తగ్గిస్తుంది. మూడు. లక్ష్మీ పూజ. ఆర్థిక సమస్యల నివారణకు శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే లాభం. గమనిక: ఈ పరిహారాలు విశ్వాసంతో, ధర్మాన్ని పాటిస్తూ ఆచరించడం శ్రేయస్కరం. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా దేవత విజయం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. దేవత విజయం. ద్వాదశ రాసుల వాళ్లకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.